Welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి ఫుల్ వీడియోస్ అనేది బాగా చాలా రోజులు అయితే అవుతుంది మన ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేయక. అయితే ఈరోజు అయితే మన పవర్ ట్రాక్టర్తో టూ ఎంబీ ప్లో అయితే వేస్తున్నాం. అది వర్షం పడ్డ తర్వాత మొన్నటిదాకా అనేది బెట్ట ప్లేయర్ అనేది వేసాం. అంటే వర్షం పడక ముందు వేస్తారు కదా బెట్ట ప్లేయర్. ఈరోజు అయితే మనం వర్షం పడ్డ తర్వాత అయితే ప్లో అనేది వేస్తున్నాం. చూడండి, చూపిస్తుంది అది కూడా. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనకు వచ్చేసి ఇది ఏమో రెండు ఎకరాల బిట్టు, నల్ల నల్ల చికట, అంటే ఎరువు ఎర్ర ఎర్ర నేల నెల నేల రెండు నేల కలిసి ఉంటాయి మనకి. మనకైతే బండిలో డీజిల్ అనేది తక్కువగా ఉంది. నేను ఎలా అయితే డీజిల్ అనేది తీసుకొని వచ్చా ఇప్పుడే. అన్నయ్య అయితే ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడే వచ్చి వేస్తున్నాడు. మనకి బండికి వచ్చేసి కొంచెం లోడ్ ఎలా ఉందో చూడాలి. బండిలో డీజిల్ అనేది లేదు, అయితే ఇప్పుడే డీజిల్ అయితే పోస్తున్నాము. ఇదను ఇంకొక పక్కన ఇంకొక ఎకరం ఉంది తాళ్ళు అవతల. మొత్తం మీద కలిపి ఒక రెండు వేలన్నర అయితే తీసుకొచ్చాను డీ ఆయిల్ అనేది. సరిపోతుందో లేదో చూడాలి. మూడు ఎకరాలకు వచ్చేసి చుట్టూ అయితే అయిపోయాయి ప్లవ్వులు వేయడం మొత్తం. ఇది దీని పక్కన కూడా వేశారు. మళ్ళీ దీనిపైన వచ్చేసి మనం వేసేది, అది మన ఖాతా వాళ్ళదే. ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడే డీజిల్ అనేది పోసాం బండిలో. దుక్కు అనేది పర్లేదు, బాగానే వస్తుంది. మొన్న అయితే ఎలాంటి చేను వచ్చేసి మనం ఇప్పుడు ఉన్న రోడ్డు అవతల అయితే వేసాను నేను. నే నేను అనేది వచ్చా దానికి దుక్కికి. మనకి బండి అనేది అసలు లోడు టాప్లో అసలు బండి అనేది కదలలేదు. ఓన్లీ ఫస్టే ఫస్ట్లో కూడా బాగా ఇబ్బంది నడిచింది బండి. ఆ వర్షం పెళ్ళ అనేది బాగా ఇరిగింది. బండికి వచ్చేసి బాగా లోడ్ అయితే పట్టింది అది. మనకి ఇదైతే కొంచెం పర్లేదు, బండి లోడు టాప్లో అయితే రన్ అవుతుంది. వర్షం పడ్డాకైనా ఇది ఎటు కానీ వర్షం పైన వచ్చేసి నానిందే కానీ లోపల అనేది నానలేదు. అందువల్ల పై పైన చెక్కు అనేది లేపుతుంది, లేదంటే పెళ్ళ అనేది గట్టిగా ఇస్తుంది. బండికి అనేది కొంచెం లోడ్ అయితే పడుతుంది. ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా దుక్కు వచ్చేసి ఎంత లోతు అనేది దిగుతుందో. మనకి కరెక్ట్గా అక్కడ దాకే తేమ అయితే ఉంది. ఇంకా అక్కడ నుంచి కొంచెం కింద పోయేపాటికి ఓ మాదిరి సైజు పెళ్ళ అనేది అయితే ఇరుగుతాం కనిపిస్తుంది కదా. అంతకన్నా ఇంకొంచెం లోతు అనేది వెళ్తే ఆ మాది ఇంకంతకన్నా ఇంకొంచెం పెళ్ళ అయితే ఇరిగే అవకాశం అయితే ఉంటుంది. అంతకన్నా అయితే దిగట్లేదు భూమిలోకి. మనకి ప్లవ్ అనేది వచ్చేసి మనకి డెప్త్ అండ్ డెప్త్ లెవెల్ కూడా వచ్చేసి నాలుగు మీద అయితే ఉంది. నాలుగు మీద పెట్టినా కూడా అంతకన్నా దిగట్లేదు ప్లవ్ వచ్చేసి.
ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియో ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే మన సబ్స్క్రైబర్స్లో ఎంతమందికి అనేది ట్రాక్టర్ ఉందో కామెంట్ అయితే చేయండి. మీరు అనేది మీకు ఏ బండి ఉన్నది, ఈ మీకు ఏ బండి ఉందనేది, ఆ బండి వచ్చేసి ప్లోకి అనేది ఎంత డీజిల్ అయితే తీసుకుంటుందో కామెంట్ అయితే చేయండి. మనమైతే మన ఇంకో బండికి కూడా తగులుదాం అన్నాం కానీ మనకైతే ఇంకొక ప్లేవ్ అనేది లేదు. మనకి ప్రజెంట్ అయితే ఒక ప్లేవ్ ఉంది కాబట్టి మనం అయితే ఇంకో ఈ బండితో వేస్తున్నాము. అంటే వర్షం వర్షం పడేలా ఉందని రైతు అయితే కంగారు చేస్తున్నాడు. ఈ అంటే వర్షం పడితే మళ్ళీ చేలో దిగడానికి పది పదిహేను రోజులు ఆగాల్సి వస్తుందని, అంటే నల్ల చీకటి నల్ల నల్ల రేగడి కాబట్టి వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని ఇప్పుడు గోల అయితే చేస్తున్నారు. అందుకని మనమైతే ఇప్పుడు వచ్చాము. ఇంకో బండి తగిలిద్దాం, వేరే వాళ్ళ ప్లేవ్ అడిగాలే కానీ వాళ్ళైతే ఖాళీ లేదంటే ఆ బండి కూడా అనేది వేస్తున్నారు. రామకృష్ణ మన రామకృష్ణ వాళ్ళది.
ఎప్పుడు తీసుకున్నావు కొట్టు? రాత్రి సినిమాకి వెళ్ళానయ్యా. ఏ సినిమాకి రావు? రెండో ఆటకయ్యా. మూడో ఆటకి వెళ్ళిపోయాను. నాకు నమస్తే నాకు రాము. చిరంజీవి శ్రీదేవి పోటీ పడి చేసుకున్నారయ్యా. వాళ్ళు సినిమాలో చేసుకున్నారు.
కుర్రగాడు కన్ను పిలిచినందుకే
చిరునవ్వుల దొరసాని, చిరుగాజుల సరిజాని.
ఎదలో ఎలకదలాడే తొలి ఆశలు తడిసాను పిలిచినందుకే.
ఫ్రెండ్స్, ఆ చుట్టు కన్నా ఈ చుట్టూ ఇంకా పెళ్ళ అనేది ఇంకొంచెం తిరుగుతుంది. తేమ అయితే లేదా అసలు. చూడండి, ప్లవ్ అనేది దిగట్లేదని కొమ్మ వదిలినా దిగట్లే, బిగించినా దిగట్లే. టాప్ లింక్ ఎదరబొచ్చు పట్టేటట్టు వేసినా కానీ లోతు అయితే రావడం లేదు. అంత గట్టిగా అవుతుంది లోపల చైన్ అనేది. మనకి ఎప్పుడైనా సరే చైన్ కరెక్ట్గా చైను ఇప్పుడు లెంత్ బట్టి మనం కరెక్ట్గా కౌంటర్ అయితే వేసుకోవాలి. మనం ఇక్కడ కౌంటర్ వేసుకున్నాం కాబట్టి మనకి మ్యాక్సిమం ఇక్కడ దాకా అయితే వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ వేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా అటు ఇటు తిరిగేస్తే మధ్యలో కట్ అనేది వస్తుంది. అలా కాకుండా అలా కాకుండా మనకి ఇప్పుడు అక్కడ నుంచి ప్రజెంట్ చైన్ అనేది ఇక్కడ దాకే ఉంటే ఏకబోరుగా డైరెక్ట్ గెనకెళ్ళన్నా వేసుకోవచ్చు చుట్టూ, అదే మధ్యలో కౌంటర్ వచ్చేటట్టు లేదా మధ్యలో కట్జాలు వచ్చేటట్టు మనం అటు ఇటు మధ్యలో అనేది గిన్నెలాగా అనేది కూడా వేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా సరే మనకి కౌంటర్లు వేసుకునేటప్పుడు మనం చూసి వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఒక చుట్టు మిగిలినా మళ్ళీ ఆ చుట్టు కోసం మళ్ళీ ఆ కట్ అదే రెండు మూడు చుట్లు మిగిలిన రెండు మూడు చుట్ల కోసం మళ్ళీ ఆ కౌంటర్ అనేది వేసుకోవాలి. అందుకనే చూసి వేసుకోవాలి. మనం ఏదన్నా ఒకసారి వేసి కౌంటర్ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. గొర్రె సెట్ గొర్రె సెట్ అయితే ఒక ఒక చుట్టుతో అయిపోద్ది. లేవు అనేది అలా కాదు కదా, గొర్రె మందం పోవాలంటే మూడు మూడు చుట్లు నాలుగు చుట్లు ప్లేవు చుట్లు వేస్తేనే ఒక గొర్రె మందం అయితే వస్తుంది మనకి. అందుకని చూసి వేసుకోవాలి అటు ఇటు మన చేను లెంత్ని బట్టి. మనకి నిరుడు కడ్జాలు అనేది ఎక్కడ వచ్చింది, అప్పుడు నిరుడు వేసిన కడ్జాలు కాడ మనం వీటి కౌంటర్ అనేది వేసుకుంటే మనకు అక్కడ పల్లం అనేది అవ్వకుండా ఈ లెవెల్ అయితే అవుతుంది. లేదు మనం అక్కడే మళ్ళీ కడ్జాలు వేసుకుంటే మళ్ళీ అది కాలువలాగా పడిపోయి పల్లం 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 అయ్యి ఆడ కాలువలాగా అనేది పడుతుంది. మనకి చేను బారు వచ్చేసి చూశారు కదా ఎంత బారు ఉందో, మనకి అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది. మనకి ఇది చేను వచ్చేసి బారు ఎక్కువ ఉండడం అంతే లెంత్ అనేది ఎక్కువ లేదు. లేదు మనకి బార్ అనేది తగ్గే కొందుకు లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. ఫ్రెండ్స్ మనకి చాలా వచ్చేసి ఇది ఒక ఇబ్బంది అవుతుంది. తాగేసి చాలా బీర్లు అనేది ఎక్కడ పడితే అక్కడ సీసాలు అనేది అలాగే పడేస్తున్నారు. మనకి బండి దొక్కితే మనకి వచ్చేసి పగిలి తర్వాత మనం పొలం పని ఏదైనా చేసుకునేటప్పుడు పొలంలో అయితే గుచ్చుకోవడం అయితే జరుగుతుంది. ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే తాగే చేలోకి వచ్చి తాగేసి బయట అనేది వేసుకుంటే రైతులకు అనేది ఇబ్బంది అయితే ఉండదు. ఇది పగిలింది ఇక్కడ. ఇలా పగల కొడితే తర్వాత మనకే అయితే ఇబ్బంది అవుతుంది. రైతు అనేది లేడు, అందుకే నేనే తీస్తున్నా.